ఉదయకాలపు స్తుతి ప్రార్థన. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, మిక్కిలిగా ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవా, కృపా సత్య సంపూర్ణుడా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. రాత్రంతయు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచి నాయన నా తండ్రి, ఎక్కున లేచి నిన్ను స్తుతించి ఆరాధించి కనపరిచే కృపను మాకు అనుగ్రహించిన దేవా, నీకు వందనాలు నాయన. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగున్న నా దేవా, కృపా సత్య సంపూర్ణుడా, కృపగల తండ్రి, దయగల తండ్రి, దావీదు కుమారుడా, లోకరక్షకుడా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. అభిషిక్తుడు అయిన తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. అతి కాంక్షణీయుడవు ప్రభా నాయన, నీకే స్తోత్రములు నాయన. దివ్య తేజుడా, నీకే స్తోత్రములు నాయన. నా తండ్రి నాయన, గొప్ప దేవుడవు నా తండ్రి, స్తోత్రములు ప్రభా. ధవలవర్ణుడు, రత్నవర్ణుడు, అతి కాంక్షణీయుడవయ్యున్న నా దేవానికి స్తోత్రములు నాయన. ప్రాణప్రియుడవయ్యున్న నా దేవానికి స్తోత్రములు ప్రభా. పరమనాథ పాపికి ఆశ్రయుడైన దేవానికి వందనాలయ. ప్రశాంత ప్రధానుడా, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ప్రార్థనకు జవాబిచ్చేవాడా, నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ప్రభావం గల దేవానికి వందనాలు నాయన. శిల్పి నా తండ్రి, ప్రధాన శిల్పి అయిన దేవానికి వందనాలు. భీకరుడు అయిన దేవానికి స్తుతులు స్తోత్రములు నాయన. నా తండ్రి, భూపతులకు అధిపతి అయిన దేవానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభ. పెండ్లి కుమారుడుగా రానయున్న దేవానికి స్తోత్రములు నాయన. అన్ని నామముల కన్నా పైనామము కలిగిన దేవానికి స్తోత్రములు నాయన. ప్రేమ సముద్రుడా, నీకే స్తోత్రములు. ప్రాణమిచ్చిన వాడా, నీకే స్తోత్రములు. ప్రార్థన ఆలకించువాడా, నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈ ఉదయమున ప్రభా, మా యొక్క స్తుతుల మీద మీరు ఆసీనుడు కమ్మను కోరుచున్నాము నాయన. మొదటి వాడా, కడపటి వాడా, నీకే స్తుతులు స్తోత్రములు నాయన. మహోపకారి, నీకు వందనాలు నాయన. మృత్యుంజయుడే తిరిగి లేచిన దేవానికి వందనాలయ. భూలోక న్యాయాధిపతి అయిన దేవానికి వందనాలు. భజనకు పాత్రుడైన దేవానికి స్తోత్రములు నాయన. భక్త పాలకుడు అయిన దేవానికి స్తోత్రములు. బ్రతికించువాడా, పోషించువాడా, నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము నా తండ్రి నాయన. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరట స్తుతిస్తూ ఆరాధిస్తూ గనపరుస్తూ ఉంటారు, అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేస్తున్న దేవుడు ప్రభా నా తండ్రి, మాతో పాటు ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డల యొక్క అవసరతలు అక్కర్లన్నీ తీర్చబడుటకు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. సింహాసనసీనుడు అయిన దేవుడు, స్తుతుల మీద ఆసీనుడు కమ్మని కోరుచున్నామయ్యా. ఈరోజు మాకు ఇచ్చిన వాగ్దానం బట్టి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. నీ కన్నీడ నీ కన్నీళ్ళంతటినీ తుడిచి ప్రభా, నేను నిన్ను బాగు చేసేది నేను మాట్లాడుచున్నావయ్యా నా తండ్రి. రాజైన హిజ్కియా నా తండ్రి నాయన ప్రభా, నా తండ్రి నాయన, మరణకరమైన స్థితిలో ఉండి ప్రభా నీ సన్నిధిలో నాయన గోడవైపు తిరిగి నాయన నా తండ్రి కన్నీరు విడిచి ప్రార్థన చేసినప్పుడు ప్రభా నా తండ్రి ప్రభా నువ్వు బాగు చేసిన దేవుడు ప్రభా నా తండ్రి జ్ఞాపకం చేసుకొని నాయన భక్తి వచ్చినప్పుడు ప్రభా నీ కన్నీరు నాయన దేవుడు చూచిన ప్రార్థన వినాయన అంగీకరించి ఉన్నాడు కాబట్టి నేను నిన్ను బాగు చేస్తానని ప్రభా మాట్లాడుచున్న దేవానికి వందనాలు. మొదటిగా మాలో నువ్వు కన్నీటి ప్రార్థన నాయన నాయన కన్నీరు కార్చడం చూసావు. ప్రార్థనను అంగీకరించిన తర్వాత మా తండ్రి నువ్వు బాగు చేసి ఉన్నావు హిజ్కియాను బట్టి. నా తండ్రి నీకు వందనాలు స్తోత్రములు నాయన. ఏదైనా ఒక మరణకరమైన రోగము కానీ మరణకరమైన సమస్యలు మా చుట్టూ చుట్టుముట్టినప్పుడు ప్రభా మేము నీ సన్నిధిలో మొదటిగా కన్నీరు విడిచి ప్రార్థన చేసినప్పుడు ప్రభా నా తండ్రి బాగు చేయువాడవు నీవై ఉన్నావు. మా పక్షమున నిలబడగలిగిన తండ్రి నీకు వందనాలు నా తండ్రి. సమస్య వచ్చినప్పుడు, మరణకరమైన రోగమును మమ్మల్ని వెంటాడినప్పుడు, బలహీనతలతో మేము కుంగిపోయినప్పుడు నోరు తెరిచి కన్నీరు విడిచి నీ సన్నిధిలో ప్రార్థించలేని నా తండ్రి నాయన లేకుండా నా తండ్రి నిస్సహాయ స్థితిలో వెళ్ళిపోతున్న వారి కొరకు నీ సన్నిధిలో రోజు మొరపెట్టుచున్నాము నా తండ్రి. ఏ బిడ్డలు నా తండ్రి ఈ యొక్క వాగ్దానం అవసరమైనదో మాకు తెలియదు కానీ నా తండ్రి ఏ బిడ్డలకు నా తండ్రి నువ్వు మాట్లాడదలిచి ఉన్నావో ఈ యొక్క ప్రార్థన ప్రతి గృహములకు నాయన వెలుగునిచ్చుటకు సహాయం దయచే, వారి హృదయములలో ఉన్న నా తండ్రి వ్యాధులను తీసివేయుటకు సహాయం దయచండి. నీ సన్నిధిలో నాయన హిజ్కియా వలె కన్నీరు విడిచి నా తండ్రి మో మొరపెట్టే కృపను అనుగ్రహించవా ప్రభా. ప్రార్థన నేను అంగీకరిస్తానని మాట్లాడుచున్నావు నాయన. ఈ లోకంలో ప్రభా నాయన అప్పుల సమస్యలతో గుండా ప్రభా నానా ఆర్థికమైన పరిస్థితులు గుండా, కుటుంబంలో సంతోషము సమాధానం లేని పరిస్థితుల్లో ప్రభా నా తండ్రి ఆరోగ్యము నెమ్మది లేని స్థితిలో ప్రభా, యాక్సిడెంట్లై ప్రభా హాస్పిటల్లో నిస్సహాయ స్థితిలో ఉన్న పరిస్థితుల్లో నాయన ఎక్కడ ఏ శ్రమ గుండా వెళ్ళుచున్నారో, ఏ బలహీనతల గుండా వెళ్ళుచున్నారో, బిడ్డలతో శోధించబడుతున్నారో, అపవాది చేత అపవాది తంత్రముల చేత శోధించబడుచున్నారో మాకైతే తెలియదు కానీ ప్రభా మొదటగా నీ సన్నిధిలో కన్నీరు విడిచి ప్రార్థన చేయటం మాకు నేర్పించమని కోరుచున్నా. అప్పుడు నువ్వు బాగు చేస్తానని మాట్లాడుచున్నావు నాయనా. హిజ్కియాకు పదిహేను సంవత్సరములు నా తండ్రి ఆయుష్ను పెంచిన దేవుడు ప్రభా నా తండ్రి మా ఆయుష్ను పెంచగలిగిన దేవుడు ప్రభా, మా కాలగతులు నీవశమై ఉన్నాయని మాట్లాడుచున్న దేవా నీకు వందనాలు స్తోత్రములు నా తండ్రి. జ్ఞాపకము చేసుకోండి నాయన, మాతో మాలో వెంటాడుచున్న దీర్ఘకాల సమస్యల గురించి నా జీవితం ఇంతేనా, నా బిడ్డల పరిస్థితి ఏమిటి, నేనేమి చేయగలను, నా బిడ్డలకి నా యొక్క శరీరము సహకరించట్లేదని ఎంతోమంది తల్లిదండ్రులు ప్రభా బిడ్డల కోసం కృంగిన స్థితిలో, లేవలేని స్థితిలో నా తండ్రి నిస్సహాయ స్థితిలో మనోవేదనతో నా తండ్రి నీ సన్నిధిలో ఉన్నారయ్యా. ఆ బిడ్డలు ప్రార్థన చేసి నా తండ్రి కన్నీరు కార్చినప్పుడు నువ్వు బాగు చేస్తానని మాట్లాడుచున్న దేవుడు ప్రభా, మా ప్రార్థన అంగీకరించగలిగిన దేవుడు. అట్టి పట్టుదల మాకు దయచేయండి, అట్టి కన్నీటి ప్రార్థన మాకు దయచేయండి. పట్టు విడవక నీ సన్నిధిలో కన్నీరు కార్చినప్పుడు నువ్వు మమ్మల్ని బాగు చేయగలిగిన దేవానికి వందనాలు. నీ యందు విశ్వాసం ఉంచాలి కదా ప్రభా, విశ్వాసం వల్ల ప్రతి కార్యము సఫలమవుతుందన్నావు నా తండ్రి. అటు రీతిగా మేము ప్రార్థన చేయుటకు సహాయం దయచే. ఈరోజు ఉదయం నుంచి మరల రాత్రికాల సమయం వరకు ఏ బిడ్డలు ఏ ప్రార్థన అవసరతల కొరకు నీ సన్నిధిలో కనిపెట్టుచు ముందుకు సాగుచున్నారో ప్రభా, ఆ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకో, వారి ప్రయత్నాల్లో సఫలపరచండి. ఎన్నో సంవత్సరాల నుంచి నాయన జరగని కార్యాలను జరిగించగలిగిన దేవుడవు నీవై ఉన్నావు ప్రభా. ఎన్నో అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు, సూచక క్రియలు చేయగలిగిన తండ్రి నీవై ఉండగా జ్ఞాపకం చేసుకో. ప్రతి విధమైన నా తండ్రి బంధకాల నుంచి నా తండ్రి అపవాది పెట్టే చిక్కుల నుంచి విడిపించమని కోరుచున్నామయ్యా. సహాయకుడుగా, సంరక్షకుడుగా, పోషకుడుగా నా తండ్రి ప్రతి ఒక్క బిడ్డలను నడిపించమని కోరుచున్నాము నా తండ్రి. ఏ బిడ్డలు ఏ సమస్య గుండా వెళ్ళుచున్నారో మాకు తెలియదు కానీ ప్రభా, ఆ సమస్యని రోజు విడుదల దయచేయమని కోరుచున్నాము. ఎన్నో సంవత్సరాల నుంచి జవాబు కోసం ఎదురు చూస్తున్నారేమో ఏదైనా ఒక సమస్య గురించి నాయన, ఈరోజు వారికి జవాబును దయచేయండి, వారిని బాగు చేయండి ప్రభా, వారిని ముట్టండి నాయన. వారి కన్నీరును ఎరిగిన దేవుడు ప్రభా, జ్ఞాపకం చేసుకోమని నడిపించమని కోరుచున్నాము నా తండ్రి. నాయన యవనస్తులు ప్రభా ఈ లోకంలో తప్పిపోయి తల్లిదండ్రులు ఎంతోమంది ఏడుస్తున్నారు నా తండ్రి, విలపిస్తున్నారు ఆయన సన్నిధిలో. నా బిడ్డలు నాయన ఈ లోక సంబంధమైన అలవాట్లకు బానిసలైపోయి ఉన్నారు. వాళ్ళని ఆ యొక్క అలవాట్ల నుంచి మనిపించమని నాయన వారి భవిష్యత్తులు, వారి వివాహాలు, వారి ఉద్యోగాల విషయాలను సన్నిధిలో కనిపెట్టి రోధిస్తున్నారేమో ప్రభా, వారి ప్రార్థన అంగీకరించండి. వారి కన్నీరు వ్యర్థము కాకుండానట్లు వారికి జవాబును అనుగ్రహించండి. అడ్డుబండలుగా, ఆటంకములుగా నా తండ్రి ఏలుబడి చేస్తున్న ప్రతి ఒక్క దోషములు యేసునామం చేత కొట్టివేయబడుటకు సహాయము దయచేయండి ప్రభా. మా దోషముల చేత మేము నా తండ్రి ఏదైనా శిక్షణ అనుభవిస్తున్నామేమో మాకు తెలియదు ప్రభా. మా తల్లిదండ్రులు, మా పితర పితరులు ఎవరు ఏమి చేసి ఉన్నారో మాకు తెలియదు కానీ నా దోషములు మాలో ఏలుబడి చేస్తున్నాయేమో ప్రభా. అలాంటి దోషములను తీసివేయమని కోరుచున్నాం నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రిని సన్నిధిలో కనిపెట్టడం మాకు నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రములు నాయన. పౌలు గారు నాయన తనలో వచ్చిన నా తండ్రి బలహీనతను బట్టి, ముళ్ళును బట్టి నీ సన్నిధిలో అడిగినప్పుడు ప్రభా నాయన భరించలేనంత నొప్పి నీ మీద నేను పెట్టను కానీ ప్రభా అది ఒక నీకు ముళ్ళుగా ఎంచబడి ఉన్నదని నాయన నువ్వు మాట్లాడి ఉన్న దేవుడు ప్రభా. అన్ని సమస్యలు లేకుండా మేము ఉన్నట్లయితే, ఏవి లేకుండా మేము ఉన్నట్లయితే నిన్ను ఆరాధించము, నీ సన్నిధికి రాము, నిన్ను కొలము. కానీ ప్రభా నువ్వు మాకు ఒక శోధన పెట్టినప్పుడు అది నాయన భరించలేనంత శోధన మీ మీద వేయను కానీ నాయన అలాంటి పరిస్థితి వచ్చినప్పుడు నేనే ఆ యొక్క భారమును మోస్తానని మాట్లాడుచున్న దేవుడు నా తండ్రి. ఈరోజు ఏ బిడ్డలు భరించలేనంత శోధనలో ఉన్నారు ఆ శోధన నుంచి వారికి విడుదల దయచేయండి ప్రభా. వారిని బాగు చేయగలిగిన దేవుడవు నీవై ఉన్నావు ప్రభా. దూర ప్రాంతాలు ప్రయాణమై వెళ్ళుచున్న బిడ్డలు మార్గాల్లో తోడుగా ఉండండి నాయన. నా తండ్రి వారికి కాపుదల, భద్రతను, క్షేమాన్ని అనుగ్రహించండి నా తండ్రి. ఈ రోజు పుట్టినరోజులు, పెళ్లి రోజులు జరుపుకుంటున్న బిడ్డలకు వారి జీవితాల్లో ఏ విషయంలో లోటుపాట్లు ఉన్నాయో మాకు తెలియదు ప్రభా. ఏ విషయం గురించి నీ సన్నిధిలో వారు అడుగుచున్నారో అవి ఈ సంవత్సరంలో నూతనంగా వారి క్రియలు జరిగించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు. వారి భవిష్యత్తులో ఏ కీడు పొంచి ఉన్న యేసునామం చేత తప్పించి వారి మేలుగా మార్చబడుటకు సహాయం దయచేయండి నా తండ్రి. నీకే స్తోత్రములు చెల్లిస్తున్న దాంపత్య జీవితంలో వారు మరొక నా తండ్రి సంవత్సరంలో అడుగుపెట్టి ఉన్నారేమో ప్రభా. వారి వ్యక్తిగత జీవితంలో ఒకరినొకరు అర్థం చేసుకొని సమాధానం కలిగి నీ సన్నిధిలో బిడ్డలను, కుటుంబాన్ని ఎటు రీతిగా కట్టుకోవాలో అట్టి జ్ఞానం కొరకు నీ సన్నిధిలో కనిపెట్టే బిడ్డలుగా వారి యొక్క నూతన సంవత్సరంలో ప్రవేశించి ఉండగా సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు నీ దయా కిరీటం వారి మీద ఉంచి నడిపించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు స్తోత్రములు చెల్లిస్తున్న సహాయకుడు, సంరక్షకుడు, పోషకుడు అయిన నా దేవానికి వందనాలు, స్తోత్రములు నాయన. ప్రతి పరిస్థితుల నుంచి, ప్రతి ఒక్క బిడ్డల నుంచి విడుదలను అనుగ్రహించిన ఆయన హిజ్కియా పక్షాన నా తండ్రి కార్యము చేసిన దేవుడు, హిజ్కియాను ఆయుష్ పెంచిన దేవుడు, హిజ్కియా కన్నీటి ప్రార్థన ఉన్న దేవుడు, హిజ్కియా నా తండ్రి నాయన కవిలలో మా కన్నీరుని కవిలలో దాచి ఉంచుతానని వాగ్దానం చేసిన దేవుడు, మా ప్రార్థన అంగీకరించండి. ఈరోజు ఏ బిడ్డల పక్షాన ఏ కార్యము చేయదలిచి ఉన్నావో ఆ కార్యముని ఈరోజు జరిగించి ప్రభా, ప్రతి బిడ్డలు ఈ యొక్క ప్రార్థన ద్వారా మేలుపరమైన జీవితంలో నడిపించబడుటకు నాయన వారి కుటుంబాల్లో వెలుగు నింపబడుటకు సహాయం అనుగ్రహించి మరలా తిరిగి రాత్రికాల ప్రార్థనా సమయం వరకు నీ దయా కిరీటం ప్రతి ఒక్క బిడ్డల మీద, మా కుటుంబాల మీద, ప్రార్థనలు ఏకీపిస్తున్న బిడ్డల మీద, నా తండ్రి మాకు సంబంధాల మీద, ప్రతి ఒక్క బిడ్డల మీద అనుగ్రహించి నీవే సహాయకుడుగా, సంరక్షకుడుగా, పోషకుడుగా, తండ్రిగా ఉండి మీరే సహాయం అనుగ్రహించమని త్వరలో రానయున్న యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియమైన తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాది గెలనంత నాశనం ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయము కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.